నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు ఎలా ఉన్నారు?
అమ్మ ఫైన్ తల్లి.
ఓకే గురుగారు, ప్రతి మనిషి జీవితంలో అప్పు అనేది ఏదో ఒక రోజు ఏదో విధంగా తీసుకుంటూనే ఉంటారు.
అవును
అయితే కొంతమంది వెంటనే తీర్చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే కొంచెం టైం తీసుకొని తీర్చేసే వాళ్ళు ఉంటారు. అయితే ఇంకొంతమంది అప్పు తీర్చడానికి ఇంకొకరి దగ్గర నుంచి అప్పు చేసుకొని వచ్చి మళ్ళీ వీళ్ళకి తీర్చడము, అంటే ఆ అప్పుల సైకిల్లో అట్లా కూడుకుపోవడం, లేదు ఇంకొకళ్ళు ఏంటంటే ఎంత తీర్చాలని అనుకున్నా కూడా తీర్చలేకపోవడం, ఇట్లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా.
అవును,
సో వాళ్ళకంటూ ఎలాంటి రెమెడీస్ చేస్తే తొందరగా అప్పుల నుంచి బయటపడవచ్చు అంటారు?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో మనీ అనేటువంటిది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది ఇచ్చినా తిరిగి వస్తుందా రాదా అనేటువంటి పరిస్థితి. ఇందులో ఇంట్రెస్ట్, ఎంత ఇంట్రెస్ట్ అయినా కూడా తీసుకొని వచ్చి ఒక దగ్గర నుండి తీసుకొని వచ్చి మరొక దగ్గర ఇవ్వడము, ఇది ఫైనాన్స్ అయినా కావచ్చును, లైక్ ఈఎంఐస్, పర్సనల్ లోన్స్ ఇలాంటివి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంటి ఈఎంఐ అంటే అది మన కల, ఇల్లు నిర్మించాలి అనుకుంటున్నాము కనుక అది ఇంటి ఈఎంఐ అనేటువంటిది ఇందులోకి నో.
ఉమ్,
సో పర్సనల్గా ఎవరైతే
ఉమ్, ఉమ్.
చేబదులు తీసుకున్నారో, ఇప్పుడు ఒక లక్ష రూపాయలు కానీ యాభై వేలు కానీ ఎంత చెట్టుకు అంత కానీ
ఓకే. అవును.
పది లక్షలు కావచ్చును.
ఉమ్,
దీనికి మంత్లీ మంత్లీ మనం అమౌంట్ కొంత ఇది వడ్డీ రూపకంగా పే చేస్తూ ఉంటారు.
అవును.
సో ఒక నెల కడుతూ ఉంటారు, ఆరు నెలల్లో ఇస్తాము అనుకునేటువంటి అమౌంట్ ఇక్కడ ఆరు నెలలు అయింది, ఏడు నెలలు అయింది, ఇక్కడ అసలు ఇంట్రెస్ట్ ఏది రొటేషన్ అవ్వటం లేదు. సో ఈ సందర్భంలో ఇక్కడ ఎంతనైతే ఇంట్రెస్ట్ తీసుకున్నారో ఇంతకు కొంత ఎక్కువ ఇంట్రెస్ట్ అయినా తీసుకొని ఆ అమౌంట్ తీసుకువచ్చి వీరికి క్లియర్ చేయడం, ఇలా చేస్తూ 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 భారీగా పెరిగిన సందర్భాలలో సూసైడ్ అటెంప్ట్,
ఉమ్, అవును. అప్పుల బాధలు తట్టుకోలేక.
ఐపీ పెట్టేయడం.
ఉమ్,
అందరూ పెట్టరు ఐపీ,
అవును.
కొందరు వారి జాతకరీత్యా కొన్ని కొన్ని
ఉమ్,
గ్రహాల రీత్యా ఐపీ పెట్టేటువంటి పరిస్థితి ఉంది అంటే ఏం లేదు చేసి.
ఓకే.
ఇక మరికొందరు ఏమిటి అంటే ఇక వారికి ఎగ్గొట్టేటువంటి ప్రయత్నమే చేస్తారు.
ఉమ్,
సొంత రిలేటివ్స్ అయినా కూడా నా దగ్గరికి వచ్చింది ఏదో ఆన్లైన్ రిలేటెడ్
ఉమ్, ఉమ్,
ట్రేడింగ్లో అమౌంట్ పెట్టడము, ఆ అమౌంట్ లాస్ అయిపోవడము, సో ఒకరి మీద బర్డెన్ వేయడం కావచ్చును, ఇలాంటివి.
ఓకే. ఉమ్,
ఇక వీరు వారని ఏమున్నది. ఇక మరొక విషయంలో అప్పులు, సొంత అక్క చెల్లెలు కూడా అప్పుల వలలో చిక్కుకపోయి, సో నాకేం సంబంధం లేదు మా అక్కనే చేసింది అనేటువంటి విధంగా అక్కపై నెట్టేసి ఈ చెల్ల పక్కకు అయిపోవడము ఒకటి రెండు కాదు, బయట సిచ్యువేషన్స్ చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది.
ఉమ్, ఉమ్, హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇలాంటి వారు ఈ రెమెడీ ఒక్కసారి చేసి చూడండి.
హ్మ్.
ఎందుకంటే రుణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎప్పుడూ కూడా పడకూడదు.
హ్మ్.
మనకు పచ్చడి వేసుకొని తిన్నా మంచిదే, అప్పులు అనేటువంటిది ఉండకూడదు.
హ్మ్.
ఇది జాతకరీత్యా కుజుడు కర్కాటకంలో ఉన్న వీరి లగ్నానికి రెండో భావం కర్కాటకమైన, వీరి లగ్నానికి ఎనిమిదో భావం కర్కాటకమైన అందులో కుజుడుంటే, లేదా పన్నెండో భావమైన కర్కాటక లగ్నం వీరి జాతకరీత్యా, సో ఆరో భావమైన కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కావచ్చును, కొంత ఈ యొక్క మనీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే సప్తమ భావంలో ఉంటే మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందులు,
హ్మ్.
సో భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కావచ్చును. అదేవిధంగా భార్యాభర్తలలో డైవర్స్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇలాంటివి చాలా ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఓకే.
కనుక ముందు ఏదున్నా జాతక పరిశోధన అనేటువంటిది అవసరం.
హ్మ్.
రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షలున్నవి.
హ్మ్.
మరలా చెప్తున్నాను, రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షలున్నవి.
ఓకే.
ఇందులో మన జాతకరీత్యా మన లగ్నం ఏమిటి, మనం ఏ తేదీన జన్మించాం,
హ్మ్. హ్మ్.
Numerology and astrology ఇవి రెండు మనం బేస్ చేసుకొని వారికి ఒక మంచి రెమెడీ ఇస్తే within eleven to forty one డేస్లోనే అద్భుతమైనటువంటి రిజల్ట్ వారికి కనబడుతుంది, వారికి ఖచ్చితంగా కూడా.
okay. హ్మ్. ఓకే.
సో నేను ఈ రెమెడీ చేశాను, ఆ రెమెడీ చేశాను, నాకు వర్కౌట్ కాలేదు అంటే మీ జాతకంలో నీచబడ్డ గ్రహాల యొక్క దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే కొంత మనకు రెమెడీస్ వల్ల రిజల్ట్ అనేటువంటిది ఉండదు.
హ్మ్.
సో అప్పుడు ఏం చేయాలి? పర్సనల్గా వారి జాతకరీత్యా ఏం రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది చూసుకొని ఆ రెమెడీ చేయాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు జనరల్గా చెప్తున్నా, ఇక్కడ last two thousand twenty four,
హ్మ్.
ఇప్పుడు మీ పేరు ప్రవళిక.
అవును.
సో ప్రా నేను ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే నేను ఒక ఛానల్లో వీడియో చేసిన.
ఓకే.
ప్రా అక్షరం మీద ఉండేటువంటి వారు కానీ, ప్రమోద్ కానీ, ప్రదీప్ కానీ, ప్రవల్లిక కానీ, ప్రతాప్ కానీ, రాజు కానీ, రమేష్ కానీ, ఏ అక్షరం మీద ఉండేటువంటి వారు కూడా ఏ రిలేటెడ్ అంటే అజయ్ కానీ, అరవింద్ కానీ, అర్జున్ కానీ,
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి.
ఓకే.
అది హెల్త్ రిలేటెడా, జాబ్ రిలేటెడా, భార్యాభర్తలకు సంబంధించిందా, లేదా లవ్ రిలేటెడా, లేదా జాబ్లో మనం ఎంత కష్టపడి పని చేసినా ఇష్యూస్ రావడమా, లేదా జాబ్ మానేసి వేరే జాబ్లోకి వెళ్ళడమా, లేదా మనకు జాబ్ యొక్క బర్డెన్ ఎక్కువ పెంచడమా, ఎక్కువ పెంచి సాలరీస్ తక్కువ అసలు ఇవ్వకుండా ఉండే సందర్భాలు, అంటే లేటుగా ఇవ్వడం కావచ్చును.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్స్ ఇవి ఎదుర్కొనేటువంటి సందర్భాలు. కనుక ఉదాహరణ అవమానాలు ఏర్పడడం కావచ్చును, మనం చేసినటువంటి పని బాగాలేదని కానీ, లేదా ఇంకేదైనా ఎవరి వయసు రీత్యా హండ్రెడ్ పర్సెంట్ వారి కింద కామెంట్ పెట్టచ్చు ఎస్ఆర్ నో అనేది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కనుక ఇప్పుడు ఈ మనీ రిలేటెడ్లో కొన్ని కొన్ని అక్షరాలకు సంబంధించిన వారు కొన్ని కొన్ని ఫేస్ చేస్తున్నారు. ఎస్ లెటర్ కానీ, జే లెటర్ కావచ్చును, అదేవిధంగా కా అక్షరం మీద ఉండేటువంటి వారు కే రిలేటెడు, ఇక్కడ బి రిలేటెడు, నా నా అక్షరం మీద ఉండేటువంటి వారు జ్యో జ్యోతి కావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే కొందరు ఇలా ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
వీరికి ఈ రెమెడీ సెట్ అవుతుందా సెట్ కాదా అనేటువంటిది వారి జాతక పరిశోధన అనేటువంటిది చేసుకోవాలి.
హ్మ్. అది ఎవరి జాతకానికి తగ్గట్టు వాళ్ళకి పనిచేస్తుంది.
ఇప్పుడు డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ కొందరికి పడుతుంది, కొందరికి పడదు.
అవును.
కాల్పాలు వేసుకుంటే సరిపోతుంది తలకాయ నొప్పికి.
హ్మ్.
సో కొందరికి డోలో సిక్స్ ఫిఫ్టీ పడుతుంది,
అవును.
కొందరికి సారిడాన్ పడుతుంది, చెప్పలేము.
హ్మ్.
ఇట్లా వారి జాతక లగ్నం ఏమిటి, ఆ లగ్నంలో పంచమ భావము, నవమ భావము, పదకొండవ భావము, ఏకాదశ భావాలు బాగున్నాయా, ఇలా చూసుకొని రెమెడీస్ అనేది చేసుకుంటే మంచి ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇక్కడ వీరు ఏం చేయాలి అనేటువంటిదంటే మనకు పూజా సామాగ్రి సెంటర్లో కావచ్చును, మార్కెట్లో కావచ్చును, మనకు కర్పూరము అనేటువంటిది మనకు అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
కుంకుమ చెక్క అనేటువంటిది మనకు పూజా సామాగ్రి సెంటర్లో కానీ మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
కస్తూరి కుంకుమ అంటారు, కస్తూరి కస్తూరి కానీ అదే లైక్ ఇప్పుడు కస్తూరి పువ్వు పై కడుపుతో ఉండేటువంటి వారికి పాలల్లో వేసిస్తే పన్నంటి పిల్లాడు పుడతాడు అని చెప్పి అంటారు కదా.
హుహు. కస్తూరి కుంకుమ. హ్మ్. ఓకే. హ్మ్.
అయితే ఈ విధంగా ఎవరైతే ఉండేటువంటి వారో మంగళవారం రోజు కుంకుమ పువ్వు అనేటువంటిది మనకు ఎంతో విశేషమైనటువంటిది.
హ్మ్.
ఈ కుంకుమ పువ్వు అండ్ కుంకుమ చెక్క అని కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. నేను మరలా నెక్స్ట్ వీడియోలో వీరికి లైవ్లో చూపిస్తాను, అది నేను మర్చిపోయా అసలు యాక్చువల్లీ.
ఓకే. హ్మ్.
కుంకుమ చెక్క అండ్ కర్పూరము, ఒక అగ్గిపెట్టె, మ్యాచ్ బాక్స్, ఈ నాలుగు వస్తువులు కూడా మంగళవారం రోజు దేవాలయానికి తీసుకువెళ్ళి చక్కగా కూడా ఆంజనేయ స్వామి వద్ద లేదా లక్ష్మీ అమ్మవారి వద్ద సమర్పించి మీరు, అంటే ఈ అగ్గిపెట్టె ఏమిటి అంటే మీరు అక్కడ ఏం సమర్పించాల్సిన పని లేదు, ఆంజనేయ స్వామి దేవాలయం ముందు అక్కడ పెట్టేసి రండి అంతే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎవరైనా వాడతారు, ఎవరైనా వాడతారు.
ఓకే. అవును.
అది ఎవరైనా ఒకరు వాడే విధంగా ఒక పెద్దది మ్యాచ్ బాక్స్ అక్కడ పెట్టేసి మీరు వచ్చేసేయండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ యొక్క కుంకుమ పువ్వు, అదేవిధంగా ఈ యొక్క మనకు కుంకుమ చెక్క, కర్పూరము,
ఓకే. ఇప్పుడు ముద్ద కర్పూరమా? అంటే బిళ్ళల కర్పూరం నార్మల్‌గా.
ముద్ద కర్పూరం కాదు మామూలు కర్పూరం, హారతి తీయడానికి ఉపయోగపడేటువంటి ఇవి మీరు డొనేట్ చేసేసి రండి.
ఓకే. హ్మ్.
విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో మీకు రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది.
హ్మ్. ఓకే.
ఏమైనా బ్లాకేజెస్ ఉన్నా, మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కనబడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు డొనేట్ చేయమన్నారు. కానీ ఎంత చేయాలి అన్న డౌట్ కూడా వస్తది కదా!
ఏంటిది
ఆహ్, ఇప్పుడు మనం క్వాంటిటీ ఎంత తీసుకోవాలి ఆహ్, డొనేట్ చేసేటప్పుడు?
తల్లి డొనేట్ అంటే ఇక్కడ ఓ సౌ గ్రామ్ కుంకుమ పువ్వు, ఒక కుంకుమ చెక్క ఒకటి, అదేవిధంగా చిన్న కర్పూరం ప్యాకెట్ సరిపోతుంది.
హ్మ్. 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 ఓకే. ఆ! ఓకే. అంటే అప్పుల బాధ నుంచి బయటపడడానికి చాలా మంచి రెమెడీ చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.
ఓకే. ఎవరికైనా జాతకపరంగా ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉండి గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.